ఎంతటి వాడినైనా లొంగ తీసుకునే మంత్రం రామబాణంలా పనిచేస్తుంది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఈ మంత్రం విన్నా చదివినా ఎంతటి వాడైనా మన దగ్గర తల దించాల్సిందే. ఎంతటి వాడినైనా లొంగ తీసుకునే మంత్రం రామబాణంలా పనిచేస్తుంది. మనం ఎన్నో చూస్తూ ఉంటాం. మన ఇంట్లో తిని మన ఇంట్లో బ్రతికి మనల్ని నాశనం చేసేటటువంటి వాళ్ళని ఎంతోమందిని చూస్తూ ఉంటాం. మనకి ప్రతిరోజు ఒక యోగ్యవంతుడు ఎదురుపడకపోయినా ఒక వెధవ మాత్రం మనకి తరచూ ఎదురుపడుతూ ఉంటాడు. మనల్ని ఎప్పుడూ పొగిడే మనిషిని మన దగ్గరికి రానివ్వకండి. నానా రకాలుగా ఇబ్బంది పెట్టే శత్రువు ఎంతటి వాడైనా వచ్చి మన కాళ్ళ దగ్గర తలకాయ దించాల్సిందే. అటువంటి శక్తివంతమైన మంత్రాన్ని చదువుకోండి. ఆ మంత్రం ఏమిటంటే ప్రత్యక్షే ప్రియవక్తారం పరోక్షే కార్యనాశనం. రోజు పొద్దున సాయంకాలం ఈ మంత్రాన్ని చదువుకోండి. పెళ్లి